ఏంటి, నేను షాపింగ్కి వెళ్ళడానికి రెడీ. ఏంటి, ఈసారైనా నాకు 5-6 వేలు పెట్టి మంచి హ్యాండ్ బ్యాగ్ కొనాలి.
చెప్పడం మర్చిపోయానే, కరెంటు బిల్లు, కేబుల్ బిల్లు, ఇంటి అద్దె వచ్చేసిందే, కట్టాలి. ఈ నెల నువ్వు కట్టే.
నేనేలా కట్టాలండి? నా దగ్గర రూపాయి కూడా ఉండదని మీకు తెలుసు కదా.
గట్టిగా కొడితే రూపాయి ఉండదు. నీకెందుకే 5-6 వేల రూపాయల హ్యాండ్ బ్యాగు? అలిగావా? ఇలా తిరుగు. ప్రేమగా ఒక మాట చెప్పాలా?
చెప్పండి.
మొఖానికి ఫౌండేషన్ రాసుకున్నావు కదా, కొంచెం మెడకు కూడా రాసుకోవచ్చుగా.
ఏంటమ్మా మీ అబ్బాయి స్కూల్లో పిల్లలందరినీ చాలా చండాలంగా తిడుతున్నాడు.
చిన్నోడు కదండి, అందుకే చండాలంగా తిడుతున్నాడేమో. కొంచెం ఎదిగాక మంచిగా తిడతాడులేండి. ఏంటి, ఈరోజు రాత్రి సెకండ్ షోకి సినిమాకి వెళ్దాం అనుకుంటున్నామండి మా అమ్మ నేను.
అసలుకే మన ఊర్లో రెండు ఆడదయ్యాలు తిరుగుతున్నాయని జనాలు భయపడుతున్నారే. రాత్రి మిమ్మల్ని చూశారంటే చెప్పులతో చీపుర్లతో కొట్టిగలరు.
ఏమల్లుడు, నీ కంటికి మేము దయ్యాల్లా కనిపిస్తున్నావా?
నా కంటికే కాదు, సరిగ్గా చూసుకుంటే మీ కంటికి కూడా మీరు అలాగే కనిపిస్తారు.
అలాంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు?
మా అమ్మ నేను చచ్చిపోయేలా ఉన్నాను రా, నేను చచ్చే లోపు దేన్నో దాన్ని పెళ్లి చేసుకో అంటే నా కర్మకాలి నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఆవిడ చచ్చిపోయి స్వర్గంలో బానే ఉంది, నన్నే నరకంలో పారేసింది.
సార్, ఆ కుక్క ఏంటండి పుల్లాగా కనిపిస్తుంది?
అది పులేనండి, పెళ్ళి అయ్యాక కుక్కలాగా అయిపోయింది.
ఏంటి, మీరు బాగుండాలని నేను ఉపవాసం ఉన్నానండి. నేనేమీ తినకూడదు కాబట్టి ఒక 5-6 రకాల ఫ్రూట్ జ్యూసులు, ఒక 5-6 రకాల మిల్క్ షేక్లు తెచ్చారనుకోండి, గంటకోటి చొప్పున తాగుతాను.
నువ్వు ఉపవాసం ఉన్నది నేను బాగుండాలనా, నువ్వు బలంగా ఉండాలనే?
మీరు బాగుండాలనేనండి.
రోజు నాతో గొడవాడతావు, మళ్ళీ నేను బాగుండాలని ఉపవాసం ఎందుకు పెడుతున్నావే?
మీరు బాగుంటేనే కదా నేను మీతో గొడవాడగలను. కోపంగా చూసిన చాలు, జ్యూస్ మాత్రం చక్కగా తీసుకురండి.
మా ఆయనకి ఎవరితోనో సంబంధం ఉంది.
ఆ విషయం నీకెలా తెలిసే?
రాత్రి ఇంటికి వచ్చినప్పుడు లగ్గింతో వచ్చాడే.
పుట్టింటి కష్ట సుఖాలు నాకు తెలుసండి. మంచం ఉన్నంత వరకే కాళ్ళు చాపుకోవాలి. భర్త ఆదాయాన్ని బట్టి జీవితం నడుపుకోవాలి. భర్త మనసు అర్థం చేసుకున్నదే భార్య.
నిజంగా?
మీ మనసుకు నచ్చేటట్టు నడుచుకుంటానని మాటిస్తున్నాను.
ప్రామిస్?
ప్రామిస్.
ఏమైందిరా, ఏందో క్యాలెండర్లో బాగా చూస్తాను? ఏం లేదురా, ఈసారి న్యూ ఇయర్ ఏ డేట్కి వస్తుందా అని చూస్తాను.
ఏంటి, కొత్త సంవత్సరం వస్తుంది కదా, మన లైఫ్ మారుతుందంటారా?
ఉప్మా పెసరట్ కాంబినేషన్ ఎప్పుడైనా మారిందా?
లేదు.
మన జీవితాలు కూడా అంతే. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
ఈ సంవత్సరం కూడా క్యాలెండరే మారుతుంది.
ఏంది ఇలా తాగుతలేవు? తాగుపో, నీకు ఇష్టమైన బొబ్బరి గుడాలు ఉడకబెట్టినా, ఆమ్లెట్ వేసినా, శనగలేంచినా.
ఆగో, ఇన్ని రోజులు తాగుతున్నావు, ఇర్రగా మరగ తిట్టినావు, ఇవాళ తాగు తాగు అని తనలాడుతున్నావు.
ఆ ఏం లేదు, నువ్వు రోజు తాగి తాగి హీనంగా హింసిస్తున్నావని మా అన్నదమ్ములకు చెప్పుకున్నా. ఇయ్యాల మా అన్నదమ్ములు అందరు వస్తారు, అచ్చటాలకు నువ్వు ఇట్లుంటే ఎట్లా? సజ్జ మీద సగం బాటిల్ ఉన్నది, ఆయనతో తాగుపోరాదు బాంచను.
బావా, పక్కింటి ఆయన వాళ్ళ భార్యని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడంట.
అయితే
అయితేందైతే
ఆయనది పూల వ్యాపారమే, అందుకే పూలలో పెట్టి చూసుకుంటున్నాడు. మరి నా కారం పొడి వ్యాపారం తీసుకురా నా కారం పొడి.
వెళ్ళొస్తానండి, బాయ్.
నువ్వు 10 రోజులు ఇంట్లో లేకుంటే ఎలా ఉండాలని బాధగా ఉంది.
అయితే నేను 10 రోజులు ఉండనులే, 2 రోజుల్లో వస్తాలే.
నోరు కంట్రోల్లో ఉండదు.
ఏంటండి ఆలోచిస్తున్నారు?
అంటే ఆ 2 రోజులు కూడా ఎలా ఉండాలా?
సరే ఇంటికి వెళ్దాం పదండి.
వద్దు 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 వద్దు, ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తారు, వాళ్ళ కోసమైనా నువ్వు వెళ్ళాలి.
ఏంటి మీరు డ్యూటీకి వెళ్ళిపోయారు కానీ మన స్లాబ్ ఇంత పెద్ద పెచ్చి ఊడి పడిపోయిందండి.
అప్పుడు నువ్వెక్కడున్నావు?
నేను వంటగదిలో వంట చేస్తున్నానండి.
ఎప్పుడు వంటగదిలో ఏడ్చే బదులు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు కదా.
బుజే, ఆడోళ్ళు అందంగా ఉంటారా మొగోళ్ళు అందంగా ఉంటారా?
ఆడోళ్ళే అందంగా ఉంటారు.
మరి పొద్దున్న బ్యూటీ పార్లర్కి ఎందుకు పోయినవే?
మా క్లాస్ బాయ్స్ చదువుకొని జాబ్ చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే టైంకి మా పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నడవడం నేర్చేసుకుంటున్నారు.
బుజ్జి, మందుదానికే 1000 రూపాయలు ఇయ్యి, నీకు 1000 రూపాయలు రేపిస్తా.
నా దగ్గర ఈరోజు పైసలు లేవు, రేపిస్తా.
పైసలు లేవంటున్నావు, రేపెట్లు ఇస్తావు?
రేపు నువ్వు ఇస్తా అంటున్నావు కదా.
ఇగోనే చాయ్ తీసుకో.
నేను చాయ్ మానేద్దాం అనుకుంటున్నా.
ఎందుకు?
చాయ్ తాగితే నల్లగా అవుతారట.
మరి రక్తం తాగుతున్నావు, ఏమన్నా ఎర్రగైతున్నావానే? తీసుకో.
ఏంటే?
మన ఎదురింటి లత కొత్త చీరలు తెచ్చింది. చీరలు అయితే భలే ఉన్నాయండి. ఒకే ఒక్క చీర తీసి.
మొన్నే కదా 2 చీరలు తెచ్చాను, మళ్ళీ చీర? నా దగ్గర డబ్బులు లేవు.
మిమ్మల్ని అంటానికి లేదు, మా అమ్మ నాన్న అనాలి. ఏ అడక దినవుడికి ఇచ్చి చేసినా బాగుండేది, నీకిచ్చి పెళ్లి చేశారు.
ఒసేయ్, మీ రక్త సంబంధికులను పెళ్లి చేసుకోకూడదు, మంచిది కాదు.
సినిమాల్లో హీరోకి ఇద్దరు ముగ్గురు అందమైన మరదళ్ళు ఉంటారు, కానీ నిజ జీవితంలో ఇదిగో ఇలా సీముడు ముక్కు సింపుడు జుట్టు వేసుకొని ఉంటారు.
ఎదవ ఎట్టకారాలు వద్దు. ఏం చెప్పావురా?
ఓయ్ మమ్ముట్టి.
చేటా ఇందు రెబెకా వర్గీస్.
എനിക്ക് മമ്മൂട്ടിയെ ഇഷ്ടമാണ്.
ఇంట్లో పంచదార అయిపోయింది, ఈ చిన్న గ్లాసుతో పంచదార ఇస్తావా? మళ్ళీ ఇచ్చేస్తాను.
పంచదార ఇస్తాను గానీ తిరుగు నువ్వు మళ్ళీ ఇవ్వద్దు గానీ నా రీల్స్ కి లైకులు కొడతావా?
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
మా ఇంట్లో చికెన్ వండుతున్నారు, ఆకలేసింది సడన్గా నాకు. తిందు, after this you eat here only and go. Navya కారం ఎక్కువ వేయమని చెప్పవే, నిన్నట్లా కారం ఎక్కువ వేయమని చెప్పరా, నిన్నట్లా చప్పగా వద్దని.
ఈ లొల్లి కగ్గిదాలుగా ఎప్పటికి లొల్లే.
నీతోటి ఊకే లొల్లి పెట్టుకుని నాకేమన్నా సంభ్రమం అనుకుంటున్నావా? పెళ్ళైనాక సంతోషంగా లేకపోతే ముసలితనం వత్తది, ఊకే ఆనందంగా ఉన్నా మొస్సత్తది. అందుగురించే వారానికో 2 మాటలు లొల్లి, 2 రోజులు దుఃఖం, 2 రోజులు సంతోషం. ఓ దీనికే గింజుకోబడుతీవి.
అమ్మా, ఈ రోజు మా ఆయనకి ఉద్యోగంలో ప్రీమోషన్ వచ్చిందమ్మా.
వచ్చింది ప్రీమోషన్ కాదే, ప్రమోషన్. అది కూడా మీ ఇంటి నుండే.
అదే అదే అమ్మా, నాకు ఈరోజు చాలా ఆర్పిక్గా ఉందమ్మా.
అది ఆర్పిక్ కాదే, హ్యాపీనే.
అదే అదే.
అవునమ్మా, ఇంతకీ అల్లుడు గారు ఎలా ఉన్నారు?
నేనున్నంత వరకు మీ అల్లుడు గారు ఫినాయిల్ అమ్మా.
ఫినాయిల్ కాదే, ఫైనే ఫైన్.
అవునండి, అదే అదే.
బాడీలో బ్లడ్ ఎక్కువగా ఉంది, ఏం తాగుతున్నావు అని అడిగారు డాక్టర్ గారు.
చెప్పకపోయావా రోజు మా ఆయన రక్తం తాగుతున్నానని?